ఇడ్లీ అన్నంలోకి మంచి కాంబినేషన్ అండి munakkaya sambar. ఎలా చేస్తున్నాను ఈ యొక్క వీడియోలో అయితే చూపిస్తున్నాను. Welcome back to my channel. Stove వెలిగించుకొని ఒక పాత్ర పెట్టుకొని మూడు స్పూన్ల వరకు ఆయిల్ని వేడి చేశాను. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత తాలింపు గింజలు వేసుకుంటున్న జీలకర్ర ఆవాలు కొంచెం చిటపటలాడిన తర్వాత కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. నేను ఎవరెస్ట్ వాళ్ళది ఇంగువ వేస్తున్నాను. ఇంగువతో సాంబార్ మంచి టేస్ట్గా వస్తుంది, మంచి స్మెల్ కూడా ఉంటుంది. ఆ తర్వాత ఉల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఒక రెండు రెండు తీసుకున్నాను. తర్వాత వీటిని వేగనివ్వాలి. ఉల్లిపాయ కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు మునక్కాయ ముక్కలను వేసుకోవాలి. మునక్కాయలు నేను ఒక పావు కేజీ వరకు తీసుకున్నాను. మాకు ఇక్కడ పావు కిలోల లెక్కన ఇస్తారు. వాటిని ఈ విధంగా ముక్కల్లా కట్ చేసుకొని పైనుంచి చెక్కు తీసేసాను. వీటితో పాటుగా ఒక చిన్న సైజు ఉల్లిపాయలను కూడా వేసుకున్నాను. మూడు టమోటాలను ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఆ తర్వాత సాల్ట్ కూడా వేసుకోవాలి, రుచికి తగ్గట్టుగా, లేకపోతే కొంచెం తక్కువగానే వేసుకోండి. తర్వాత వీటిని బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని మీడియం నుంచి లోకి మంటను అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో ఈ యొక్క వీటిని కలుపుతూ ఉడకనివ్వాలి. ఇలా ఏడెనిమిది నిమిషాలకు మగ్గిపోతాయండి. టమోటా సాల్ట్తోని మంచిగా మగ్గిపోతాయి. ఇలా మధ్యలో ఒకసారి ఒకసారి కలుపుకోండి. ఆ తర్వాత కొంచెం పసుపు, రుచికి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. సాంబార్ కాబట్టి కొంచెం కారం ఎక్కువ పన్నా పర్వాలేదు. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నా. కలుపుకొని మూత పెట్టుకొని ఈ యొక్క మసాలాలు ఈ యొక్క ముక్కలకు పట్టేటట్టుగా కొద్దిసేపు అనేది రెండు మూడు నిమిషాల సేపు కలుపుకుంటూ మగ్గనివ్వాలి. ముందుగానే కొద్దిగా చింతపండు నానబెట్టాను. దాని రసాన్ని కూడా తీసి కొంచెం నీళ్లు కలుపుకున్నాను. ఆ చింతపండు రసాన్ని వీటిలోకి వేసుకోవాలి. మరోసారి కలుపుకోవాలి. మూత పెట్టుకొని పొర్లనివ్వాలి. ఈలోపు కందిపప్పును కూడా ముందుగానే ఉడికించి పక్కన ఉంచుకోవాలండి. దాన్ని అనేది రుబ్బుకున్నాను. అయితే కొంచెం నీళ్లు వేసి రుద్దానండి. ఇప్పుడు ఈ యొక్క పొర్లే ఈ సాంబార్లోకి ఈ కందిపప్పును అనేది వేసుకోవాలి, ఉడికించి పెట్టినది. మీరు చిక్కగా కావాలంటే పప్పుని ముద్దగా వేసుకోండి, కొంచెం పలచగా కావాలి అనుకుంటే నీళ్ళు కలుపుకొని వేసుకోవచ్చు. లాస్ట్లో కొత్తిమీరను కూడా వేసుకొని రుచి సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని అవసరం అనుకుంటే కొంచెం సాల్ట్ కలుపుకొని మూత పెట్టుకొని పొర్లనివ్వాలి. పొర్లిన తర్వాత రెండు మూడు నిమిషాల సేపు మగ్గేటట్టుగా ఉడకనివ్వాలి. అప్పుడు కొంచెం అనేది మనకు చిక్కపడుతుంది. ఈ క్వాంటిటీ ఉంటే సరిపోతుంది. నాకైతే సాంబారు రెడీ. మంచి టేస్ట్గా మంచి సువాసనతో చాలా బాగుందండి munakkaya sambar కాబట్టి నేనైతే ఇలా చేశాను. మరి మీరు కూడా ఇలాగే చేస్తే కామెంట్ చేసి చెప్పండి. ఇంకా నా వీడియోస్ కనుక చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని ఫాలో చేయడం అయితే మర్చిపోకండి. Thank you friends.